Yogamanjari T V YouTube channel మన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ మార్చి ముప్పైవ తేదీ నుంచి నూతన సంవత్సరం విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి కుంభరాశి వారికి ప్రత్యేకంగా శని, రాహు, గురు ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని ఈ వీడియోలో సూచిస్తున్నాను. ముఖ్యంగా ప్రధానమైన గ్రహాలు శని, రాహు, గురువులు. మరి కుంభరాశికి అధిపతి అయినటువంటి శని ఇప్పుడు ద్వితీయ స్థానంలో ఈ సంవత్సర ప్రారంభం నుంచి ఉండబోతున్నాడు. ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి రాహు లగ్నానికి మీ రాశిలోకి రాబోతున్నాడు. అలాగే ఇప్పుడు చతుర్థ స్థానంలో ఉన్నటువంటి గురువు మీకు మేలో పంచమ స్థానానికి రాబోతున్నాడు. ఇలాంటి సందర్భంలో మనకు ఈ విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా కుంభరాశి వారికి ప్రధానంగా మీ యొక్క కుటుంబ వ్యవహారాలు, ఆర్థికపరమైన వ్యవహారాలు, తర్వాత క్రయ విక్రయాలు, ఆస్తికి సంబంధించిన విధానాలు, వివాహాలు, పెళ్ళిళ్ళు, వీటికి సంబంధించిన విషయాల్లో చాలా ప్రాధాన్యత ఇవ్వవలసి ఉంటుంది. అట్లాగే మీరున్నటువంటి స్వక్షేత్రం, మీరున్నటువంటి గ్రామం, మీరున్నటువంటి ప్రదేశంలో కూడా మీ చుట్టూ ఉన్నటువంటి ఇరుగు పొరుగు వారితో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, బంధువులతో కావచ్చు, వారికి సంబంధించిన విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది ప్రధానంగా. అలాగే కుంభరాశి వారు ప్రత్యేకించి ఈ వా ఈ యొక్క సంవత్సరంలో అభిప్రాయంగా ఏంటంటే సంతానం లేనటువంటి వారికి సంతానం మీద ఇచ్చ ఉంటుంది. కలిగినటువంటి వారికి వాళ్ళ విద్యాబుద్ధులు, పిల్లలకు విద్యాబుద్ధులు, వివాహాలు, వారి ప్రయత్నాలు, వీటికి సంబంధించిన విషయాలు అన్నీ కూడా పర్సనల్ అఫైర్స్ అంటారు. ఇవన్నీ కూడా కుంభరాశి. ఎందుకంటే కుంభరాశి ఎప్పుడు కూడా తన గురించి తాను ఆలోచించదు, ఇతరుల గురించే ఉంటుంది. ఇతరుల అభిప్రాయాలు, ఇతరులకు పని, ఇతరులకు సేవ చేయడమే ఉంటుంది. తన గురించి కానీ, తన కుటుంబం గురించి కానీ, తన భార్య గురించి కానీ కుంభరాశి వాడు ఆలోచించడు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఆలోచింప చేస్తున్నాయి విశ్వావసునామ సంవత్సరంలో. ఇది మీరు గమనించవలసినటువంటి విషయం. అయితే ఈ శని ద్వితీయ స్థానంలో సదా క్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం సంచార స్వజనద్వేషం పాపచింతాం ధనేశనౌ. అయ్యా, చాలా వరకు మీరు ఎందుకో తొందర పాటుతో కావచ్చు, ఎలా కూడా కావచ్చు, మీకు ఫస్ట్ పాజిటివ్ థింకింగ్ కన్నా నెగటివ్ థింకింగ్తో మీకు ప్రారంభమవుతున్నది. ప్రతి దాంట్లో ఎందుకో కొద్ది అనుమానిస్తూ ఆలోచిస్తుంటారు.
మనస్సు చాలా సంక్లిష్ట పెట్టుకుంటారు. మీ విషయంలో నీకు తన నీడ చూసి తానే భయపడతాడనే పద్ధతి ఉంటుందండి ఇది. అలాంటి విషయాలన్నీ కూడా మీరు కొంతవరకు తగ్గించుకోవాలి. అనవసరమైన తిరుగుళ్ళు, ప్రతిదానికి ప్రాధాన్యత, ఇంట్లో విరామం లేకుండా విశ్రాంతి లేకుండా తిరగడాలు కూడా జరగవచ్చు. మీ వృత్తి ఉద్యోగాల్లో కూడా ప్రతిబంధకాలు ఏర్పడవచ్చు. స్వవిషయాలు అంటే దీంట్లో మీకు మీరుగా ఏర్పరచుకుంటారు, లేదా మీకు ఇతరుల చేత కూడా ఏర్పడినటువంటి పరిస్థితుల వల్ల కూడా మీరు సదా క్లేశం, అనవసరమైన వైరం, అప్పుడు తాత్కాలికంగా అప్పటికప్పుడే మిత్రులు అప్పటికప్పటికే వైరత్వంలో వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అంతెందుకు క్షణం పాటులో కుటుంబంలో భార్యాభర్తలు అప్పుడే అన్యోన్యత, అప్పుడే ఏదో కారణం మీద అప్పుడే పరస్పర వైరాలు అట్లాంటివి కూడా ఉంటాయి. వృధా వైరం, దానికి కారణం లేని వైరాలు. సతతం కార్యనాశనం అంటే ప్రతిదీ కూడా ప్రారంభించి వదిలేయడం, లేదా కొన్ని తుదిదానిగా చేయకపోవడం, ఎవరన్నా నిరుత్సాహపరిస్తే ఆగిపోవడం, ఇవన్నీ కూడా సమస్యల కిందే వస్తాయి. మీరు ఆలోచించి చేసిన పని గట్టిగా నిర్వహించుకుంటూ పోతే ఇబ్బంది లేదు. కానీ ఎవరైనా నిరుత్సాహపరిస్తే ఆపేస్తే ఎట్లా? అది మీకు దృఢంగా ఈ పని ఇలా ఉంటుందని తెలిసినప్పుడు అది మరీ ఎంత వారు ఎదుటివారు చెప్పిన అభిప్రాయంలో చదువు అభిప్రాయం ఉన్నట్టయితే అది వేరు విషయం. ఇట్లా సతంగా సంచారం ఎప్పుడు కారణం ఉండి లేకుండా ప తిరగడం అనేది ఉంటుంది. స్వజన ద్వేషం, స్వజనుల చేత వైరం. స్వజనులు అంటే ఎవరు? తండ్రి తరఫు వాళ్ళు, తల్లి తరఫు వాళ్ళు, భార్య తరఫు వాళ్ళు, వీళ్ళు అత్యంత సన్నిహితులు. వీళ్ళతో వైరాలు తెచ్చుకున్నప్పుడు తెచ్చుకుంటామా లేదా అలాంటి పరిస్థితులు వచ్చి మనం దూరం అయిపోతామా? రెండు అన్నీ మనమే చేస్తామని అంటలేను నేను. ఇతరులు చేసినా మనం వాటికి లోబడిపోతాం. కాబట్టి ఇవన్నీ గమనిస్తూ కూడా చూస్తే ఏంటంటే ఇవన్నీ గ్రహస్థితి లేనప్పుడు ఇలా వచ్చినాయని అనుకోవాలి. అలాగే ద్వితీయ స్థానంలో ఇంత బలం ఇచ్చినటువంటి రాహు మే పద్దెనిమిది నుంచి నీకు జన్మరాశిలోకి వస్తున్నాడు. జన్మరాశిలోకి వచ్చినప్పుడు చాలా వరకు కుటుంబ వ్యవహారాల మీద అత్యంత శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. భార్యా పిల్లల ఆరోగ్యం, మీ ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ వహించాలి. లేదా ఏ జన్మలో చేసిన దానికి ఈ జన్మలో ఏర్పడినటువంటి వ్యాధుల మూలకంగా కూడా పీడ కలిగిపోతుందండి. అంటే డయాబెటీ ఉన్నవాడికి పెరగవచ్చు, బ్లడ్ బీపీ ఉన్నవాడికి పెరగవచ్చు. వ్యాధుల చేత కూడా పీడింపబడతాం. ఏది? రాహు వల్ల, జన్మరాహు వల్ల. ప్రవాసాలు, ప్రయాణాలు, వీటి మూలకంగా కూడా. అర్థహాని అంటే నిరర్థకమైనటువంటి వ్యయం. అర్థహాని అంటే రెండు రకాలుగా చెప్పొచ్చండి. ఎవడో ఏదో పని చేసి పెడతా అన్నాడు, వాడు లక్ష రూపాయలు అడిగాడు, వానికి ఇవ్వాలి, పని అయిపోతుందని ఆశకు వానికి ఇచ్చినామనుకోండి, అది పని కాదు, వాడు ఇవ్వడు తిరిగి.
ఇట్లాంటివి అంటే యూస్ఫుల్ కానటువంటివి అట్లాడే కూడా కొన్ని వస్తాయి. కాబట్టి ఈ బెట్టింగులు, ఈ మధ్యన బెట్టింగులు ఎక్కువ పెడుతున్నారు. ఈ బెట్టింగులలో కూడా నష్టపోయే వాళ్ళు ఉంటారు. కాబట్టి వ్యసనాలకు, బెట్టింగులకు దూరంగా ఉండడానికి కుంభరాశి వారు ప్రయత్నం చేయాలి. ఇది రాహు మూలకంగా ఏర్పడుతున్నది. పోతే కొంత మంచితనం మనకు ఎవరి మూలకంగా ఏర్పడుతున్నదంటే గురు మూలకంగా కొంతకాలం మంచిగా ఉంటున్నాం. మరి మీ పనులయందు ఆసక్తి, మీరు చేసే పనులయందు దీక్ష, ఇవన్నీ కూడా అంటే ఒక మంచి కాన్సన్ట్రేషన్ ఇస్తున్నాడు. అంటే చెప్పేవాళ్ళు కొంతమంది మనకు మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, మనం మంచి సలహాలను పాటిస్తుంటే చెడగొట్టే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మంచి చెడు తారతమ్యాలు గ్రహించుకుంటూ మరి కొన్ని బాధ్యతలు కూడా ఉంటాయి. వివాహాలు, శుభకార్యాలు చేయడం, పిల్లలకు సెటిల్ చేయడం, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి సాంప్రదాయంగా ఆలోచిస్తే. అట్లాంటివన్నిటి మీద కూడా కొంత ప్రాధాన్యత ఇచ్చి కుంభరాశి వాళ్ళు నెగ్గడానికి ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంటుంది. అడపదడప మిగతా గ్రహాలు కూడా మనకు అప్పుడప్పుడు సహకరించేటువంటి కూడా ఉన్నాయి. కాబట్టి ప్రధానంగా శని, రాహు, గురువుల మూలకంగా మనకు రాహు, శని కూడా కొంతవరకు మంచి ఫలితాలు ఉన్నాయి, చెడు ఫలితాలు ఉన్నాయి. గురు ఫలితాలతోటి శని రాహు ఫలితాలు కూడా బ్యాలెన్స్ అవుతాయి. ఏదైనా మీరు కష్టం సుఖం రెండు బ్యాలెన్స్గా ఉన్నాయి కాబట్టి చూసుకుంటూ ప్రయాణం చేయవలసినటువంటి అవసరం ఉంది. కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, అలాగే రాజపూజ్యం అవమానం, ముగ్గురు అభిమానం, ముగ్గురు విమర్శకులు. ఇది చూడండి, ఇదంతా బ్యాలెన్స్గా ఉంది. కాబట్టి సామాజిక జీవితం, వ్యక్తిగత జీవితం, కుటుంబ జీవితం ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కుంభరాశి వారు ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకుగాను సర్వే గ్రహ ఆదిత్యాది నవగ్రహాల యొక్క అభిమానాన్ని చూరగొని వాళ్ళ యొక్క పూజలో వాళ్ళను ప్ర ప్రసన్నం చేసుకోవడం జరగాలి. తరచుగా కుంభరాశి వారు దానాలు, ధర్మాలు, కొన్ని దేవాలయాలు అంటే దర్శించుకోవడాలు, కొంతవరకు అభిషేకాలు, ఆ పూజలు ఇట్లాంటివి కూడా చేసుకుంటూ నవగ్రహ స్తోత్రం కానీ ప్రత్యేకంగా ప్రతిరోజు నవగ్రహ స్తోత్రం, ప్రత్యేకించి రాహు శని గురు స్తోత్రాలు ప్రత్యేకించి చేసుకుంటూ ఉంటే, ప్రతినిత్యం కూడా ఆ స్తోత్రాలు చేసుకుంటూ ఉంటే కుంభరాశి వారికి మీకు సహజంగా ఉండేటువంటి ఉత్సాహం తగ్గకుండా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా కొంత కొంత మంచి చిన్న ఆలోచించి ముందుకు పోయేటువంటి శక్తి మీకు ప్రసాదం ప్రసాదింపబడుతుంది. కాబట్టి మరి విజయం సాధించడానికి ప్రయత్నం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.